గూగుల్ లెన్స్లో ఇక్కడ ఇవ్వబడిన QR code scan చేసి జాబ్ మేళాకి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా.
ఇంటర్వ్యూస్ అన్ని 10 మినిట్స్ ఆపాలి. Request in charge please volunteers దయచేసి.
Reddy garu, please come on the dais.
శాసనసభ ఎన్నికలలో గ్రామ గ్రామం ప్రచారం చేసిన సందర్భంగా ఒక 3 వాగ్దానాలు, అంటే 6 గ్యారెంటీలు, పార్టీపరమైన 6 గ్యారెంటీలతో పాటుగా ఒక 3 హామీలు మీ అందరి ముందు పెట్టడం జరిగింది. నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు పెంపొందిస్తాను. అవి ఉద్యోగాలు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగాలు కావచ్చు, స్వయం ఉపాధి అవకాశాలు కావచ్చు. ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలను కూడా అందిపుచ్చుకొని మరి ఉపాధి అవకాశాలు పెంపొందిస్తామని చెప్పి ఆ రోజు మీ అందరికీ వాగ్దానం చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో కొంత లేట్ అయింది, అయినా కూడా ఈరోజు గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో ఈ జాబ్ మేళని ఈరోజు మనం నిర్వర్తించుకోగలుగుతున్నాం. ఇప్పుడు ఒకసారి చూస్తే 53 కంపెనీస్ వచ్చినాయి. దీంట్లో వచ్చిన వాళ్ళందరికీ వస్తాయని చెప్పి నేను అనడం లేదు, కానీ దీని ద్వారా ఒక అవగాహన ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క యువకుడికి, యువతికి ఒక అవగాహన రావడమే కాకుండా తను కూడా ఏదో సాధించాలి, తను కూడా ఒక మంచి బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలనే ఒక ఆలోచన కూడా రేకెత్తించిన వాళ్ళం అవుతాం.
నిరంతరం ప్రజల పక్షాన ఉండాలని, నిలబడాలని ఆకాంక్షతో 2023 డిసెంబర్లో ఇచ్చిన ప్రజల తీర్పును గౌరవిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము, మా సహచర మంత్రివర్గ సోదరులు సోదరిమణులు ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించి 10 సంవత్సరాల కాలం పాటు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి యువతకు దారి చూపెట్టకుండా, ఉపాధి కల్పించాలని ప్రయత్నం చేయకుండా మరి సమయాన్ని వృధా చేస్తూ ముందుకు నడిచిన వైనంలో ఒకటి, మా ప్రభుత్వం మరి ప్రజలకు ఇచ్చిన మాట మేరకు ఒక పక్షాన ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు దశల వారీగా 2 లక్షల ఉద్యోగ ఖాళీలను గుర్తించి వారికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాలనే ఒక ఆకాంక్ష.